సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గౌరవ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిటీ చైర్మన్ మేము సిద్దిపేట జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా కన్వీనర్లు గుడిమల సత్తయ్య, రేకం శ్రీరాములు, అల్లిబిల్లి నరసింహారావు, కో కన్వీనర్ పోతుల రామ్, మోతుల మోహన్ దారా స్వామి, మండల సుమన్, కరికె పరశురాములు, కరికె ప్రభాకర్ తో కలిసి ఏబిసిడి వర్గీకరణ కావాలా వద్దా మమ్మల్ని అడిగితే ఏదైతే రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి రాజ్యాంగం ప్రకారం ఉభయ సభలలో వన్ బై థర్డ్ మెజారిటీతో ఆమోదం పొంది ఆ బిల్లును గౌరవ రాష్ట్రపతి ఆమోదిస్తే ఏకసభ్య కమిషన్ చైర్మన్ సానుకూలంగా స్పందించినారని తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేటకు కూడా మీ కమిషన్ రావాలి. ఆ కమిషన్ ద్వారా అక్కడున్న గ్రామాల ప్రజలకు తెలుస్తుంది. మీరు ప్రెస్ ద్వారా ఒకటే రోజు ఇచ్చి రెండే గంటల సమయంలో ఈ ఏ తీర్మానాలు కావాలంటే ఆ సాధ్యం కాని పని. ఇది తూతు మంత్రంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మేము ఒకటే కమిషన్ రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్గా కాదు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మెదక్ జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో మీ ఆహ్వానాన్ని మేము స్వీకరిస్తాం. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా సిద్దిపేట జిల్లాకు, మెదక్ జిల్లాకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మాల.